40, 50 మంది, 50 మందిని సంవత్సరంలో ఒక్కరోజు ఇక్కడ మనం ఆతిథ్యం ఇవ్వలేము, ఆశ్రమంలో భోజనాలు పెట్టలేము. సంవత్సరంలో ఒక్కరోజు, నా వంతు 2 రోజులు వీలైంది. పోటీ పడింది. ఈ రోజు నేనే అన్నదానం చేయాలి ఇక్కడ. అన్నం దానం కాదు, ప్రసాదం.
సమర్పణ.
ఆ రకంగా స్వామీజీల బాధ్యత ఇవ్వాలి అనుకున్నాను. నాకు అవకాశం రాలేదు. కొంచెం బాధ అనిపించింది.
ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిండు. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారును మన స్వామీజీ ఇద్దరు ఇచ్చిండ్రు.
ఇంకోసారికి అవకాశం కోసం అడిగినాను.
రామానంద స్వామీజీ, శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిండ్రు.
ఇప్పుడు పోటీ పడి రాయించుకోండి వీలైతే. సంవత్సరంలో ఒక రోజు ఆశ్రమ ఖర్చులు ఆశ్రమాలు పెట్టదు.
ఏం లేదు, 2000, 2500 ఇస్తే సరిపోతుంది. బియ్యం అంటే అందరు ఇస్తూనే ఉన్నారు. 3000 మ్యాక్సిమం అంతే, 2000 నుంచి 3000. అది ఒకరి నుంచి కాకపోతే ఇద్దరు కూడా అది ఇవ్వచ్చు. మనకు కిరాణం అది నెలకు 10,000 కిరాణం అవుతుంది, ఇబ్బంది అవుతుంది విషయంగానే తెలియపరుస్తుంది, అంతే ఏం లేదు. అట్లా మనం అందరం సహకరించుకుంటేనే బాగుంటుంది అనే విషయం చెప్తున్నారు.
ఎందుకంటే ఇది మన జన్మ జన్మలుగా మనం చేస్తున్న పని ఒకటే. ప్రతి జీవి చేసినట్టే మనం చేస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఏ జీవైనా పుట్టిందంటే పుడుతుంది, తింటది, చచ్చిపోతుంది, ఉన్నసేపు పిల్లలు కంటది. మనం కూడా పుట్టడం, చావడం, పిల్లలు కనడం, వెళ్ళిపోవడం ఇంతే కాదు. కొంత భగవత్ సేవ, సమాజ సేవ, మనం బాగుండాలి, సమాజం బాగుండాలి, పక్కింటోడు బాగుండాలి, ప్రకృతి బాగుండాలి. మనం పెళ్లి చేస్తా అంటే పక్కింటోడు ఎడతా అంటే మనం పెళ్లి చేసుకోకపోతే అవుతుందా? పక్కింటోడు కూడా బాగుండాలి, ఎదురింటోడు బాగుండాలి, అందరూ బాగుండాలి. మనం అటువంటి భావన ఉంటే ప్రకృతి, ఇంతకుముందు స్వామి చెప్పినట్టు ప్రకృతి మనల్ని కాపాడుతుంది. మనం ప్రకృతిని కాపాడాలి, సమాజాన్ని కాపాడుకోవాలి, మన చేతుల జ్ఞానాన్ని అందించుకోవాలి. చెప్పిన దాన్ని కొంచెం ఆచరించి అలవాటు చేసుకుంటే మన ధన్యులు అవుతాం. ఈ అవకాశం మనకి ఇచ్చి మన ఆశ్రమాన్ని కట్టి మన సందేశాలు ఇస్తున్న స్వామీజీలకు మరోసారి నమస్కారం చేస్తూ, మన సత్యానంద స్వామి గారి సత్సంగం మీరు ఇంతమంది వింటున్నారో తెలియదు. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు గణపతి.